అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో జనసేన పార్టీ 11వ ఆవిర్భావ సందర్భంగా ఈరోజు గల్ఫ్ జనసేన కువైట్ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించడం జరిగింది. అలాగే ఇక్కడి నుంచి ఎన్నికలకు సిద్ధంగా పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఆయన వెంటే మేము ఉంటామంటూ ఈరోజు చలో AP ఓట్ JSP అనే పోస్టర్ ఈరోజు రిలీజ్ చేస్తున్నాం. కువైటే కాకుండా ఆరు దేశాల్లో ఉన్నటువంటి, గల్ఫ్ దేశాల్లో ఉన్నటువంటి ప్రతి జన సైనికుడు, జనసేన నాయకులు, వీర మహిళలు మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారి వెంట, ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం వెంట నడవడానికి సిద్ధం. అలాగే ఈ రాబోయే ఎన్నికల్లో మేము అక్కడికి వచ్చి మా ఓటును వినియోగించుకోవడమే కాకుండా జనసేన ఏ నిర్ణయం అయితే తీసుకున్నదో జనసేన, టీడీపీ, బీజేపీ అభ్యర్థుల్ని బలపరిచేయడానికి మా వంతు కృషి చేయడానికి మేము సంసిద్ధులై ఉన్నాం. వచ్చే ఎన్నికలకు ఇక్కడి నుంచి ప్రయాణం అవడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకోవడానికి సంతోషిస్తున్నాం. Thank you very much. చలో AP!
VOTE FOR JSP!
చలో AP!
VOTE FOR JSP!
Janasena ఎన్నికల యాత్ర కువైట్ నుంచి ప్రారంభించాం. అలాగే ఆరు దేశాల నుంచి మేమందరం కూడా జనసేనాని వెంట నడవడానికి సంసిద్ధులై ప్రయాణం అవుతున్నాం. జై జనసేన! జై పవన్ కళ్యాణ్ గారు! గాజు గ్లాసు గుర్తుకే! గాజు గ్లాసు గుర్తుకే! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! రాబోయే ఎన్నికల్లో ఉమ్మడి ప్రభుత్వాన్ని నిర్మించడానికి మన వంతు మనం కృషి చేద్దాం.
గెలిపించుకోవాలి అందరినీ.
Thank you very much.
Thank you.
జై హింద్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.